మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దానము మనందరినీ ఎంతో బలపరుస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. దేవుని యొక్క నోట నుంచి వచ్చే మాట ద్వారా మాత్రమే మనం బ్రతకగలుగుతున్నాం. ఎందుకంటే ఆనాడు మరి అపవాది దేవుణ్ణి శోధిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఇలా సెలవిచ్చి ఉన్నాడు. దేవుడు మరి ఎట్లా అంటే, ఆ రొట్టెల్ని తినొచ్చు కదా నువ్వు అని అపవాది శోధిస్తూ ఉన్నప్పుడు, మనుష్యుడు రొట్టెల వలన జీవించడు కానీ దేవుని నోటి మాట వలన మాత్రమే జీవించును అనేటటువంటి మాట మనల్ని ఎంతగానో బలపరుస్తుంది. అదే విధంగా దేవుడు ప్రతిరోజు మన భౌతిక పరమైనటువంటి ఆహారము మన శరీరానికి ఎలాగైతే మరి శక్తిని బలాన్ని ఇచ్చి మన మన పనుల్లో మనం పాల్గొనటానికి సహకరిస్తుందో, అదే విధంగా దేవుని యొక్క వాక్కు మన ఆత్మ బలపడి దినదినము అభివృద్ధి చెంది ఆధ్యాత్మికంగా మనం బలపడటానికి, దేవునిలో స్థిరపడటానికి, ధైర్యపరచబడటానికి, ప్రోత్సాహపరచబడటానికి మరి దేవుని వాక్కు మనకి ఎంతగానో సహకరిస్తూ ఉండగా, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము శ్రద్ధ కలిగి ప్రార్థనాపూర్వకంగా రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, మరి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము రాజులకు రాసినటువంటి మొదటి గ్రంథము 17వ అధ్యాయము 16వ వచనంలో చూద్దాము. చూడండి, యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. యెహోవా ఏలియా ద్వారా ఏ ప్రకారమైతే మరి విధవరాలికి సెలవిచ్చి ఉన్నాడో అదే ప్రకారముగా ఈరోజు మరి తొట్టిలో పిండి బుడ్డిలో నూనె అయిపోలేదని ఏ విధంగా అయితే ఆమెకి సెలవిచ్చి ఉన్నారో, సారెపతు విధవరాలికి ఏ విధంగా అయితే సెలవిచ్చి ఉన్నారో అదే విధముగా ఈ రోజు నీ స్థితి ఎలా ఉన్నదో నాకు తెలియదు, కానీ దేవుడు ఈ రోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ మరి నీ గృహంలో అన్ని అయిపోయిన స్థితిలో ఉన్నావేమో, పాత్రలన్నీ నిండుకొని ఉన్నాయేమో, ఇల్లు గడవటమే కష్టంగా ఉందేమో, లేదా నీ యొక్క పోషణ కష్టమైపోతుందేమో, ఎంత వచ్చినా సరే ఆదాయం నిలవటం లేదేమో, దేవుని సన్నిధిలో వాడబడాలనే తపన ఉండి ఆధ్యాత్మికంగా నువ్వు బలపడలేక ఆధ్యాత్మికంగా దిగజారిపోతున్నావేమో, నువ్వు ఏ ఆర్థిక సమస్యలైనా, అప్పుల భారాలైనా, కుటుంబ సమస్యలైనా ఏది నీకు కొదువుగా ఉందో నాకు తెలియదు, కానీ అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. అదే విధంగా నీ జీవితంలో దేవుడు ఈ రోజు వాగ్దానము చేస్తూ ఉండగా తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. నీ జీవితంలో ఏది నీకు కొదువ ఉండదు, సమస్తము సమృద్ధితో నింపుతానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, నువ్వు అయిపోయింది అనుకోవద్దు. నా జీవితమే, కొంతమంది అనుకుంటారు అయిపోయిందండి, ఇంకేమి లేదు, నా జీవితం అయిపోయింది, నన్ను మోసం చేశారు, ఇక నా జీవితానికంటూ ఒక ఎదుగుదల లేదు, నా జీవితానికంటూ ఒక అర్థం, అన్నీ అయిపోయినా సరే నీ జీవితంలో సమృద్ధిగా నువ్వన్నీ పోగొట్టుకున్నా సరే దేవుణ్ణి మరలా నిన్ను ఫుల్ఫిల్ చేయగలిగిన, నువ్వు ఎంతైతే పోగొట్టుకున్నావో, ఎంతైతే నీ జీవితం అయిపోయింది అనుకుంటున్నావో తిరిగి ఆయన కట్టగలడు. అయిపోయిన నీ జీవితాన్ని తిరిగి కట్టగలడు. ఇదండి ఈరోజు వాగ్దానం. అయిపోయింది అనుకున్న నీ జీవితాన్ని, ఇక తిరిగి రాదు అనుకున్న నీ జీవితాన్ని మరి ఆయన సన్నిధికి వచ్చినట్లయితే అయిపోయినది ఇక లేదు అనుకున్న దాన్ని కూడా ఆయన తిరిగి కట్టగలడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. మా జీవితంలో అయితే అన్నీ అయిపోయినాయి అనుకుంటాం, ఇంకేమీ లేదు నా జీవితం అనుకుంటాం, తరిగిపోయింది అనుకుంటాం. కానీ తొట్టిలో పిండి బుడ్డిలో నూనె అయిపోనట్లు ప్రభువా, మా జీవితంలో నీవుండగా పోయినవన్నీ మేము తిరిగి పొందుకోబోతున్నాం. రావలసినవన్నీ తిరిగి రాబోతున్నాయి ప్రభా. ఆర్థికంగానైనా, కుటుంబ పరంగానైనా, వ్యక్తిగతంగానైనా, సంఘ పరంగానైనా, సంఘమంతా ఖాళీ అయిందేమో కానీ నాయన నువ్వు తిరిగి మరలా పునరుద్ధరింప చేయబోతున్నందుకు వందనాలయ్యా. తిరిగి కట్టబోతున్నందుకు నీకు వందనాలయ్యా. పోగొట్టుకున్న ఆధ్యాత్మిక జీవితం మరలా తిరిగి పొందుకోబోతున్నందుకు వందనాలయ్యా. ఇక నాకేమీ లేదు అనుకుంటున్నటువంటి జీవితాలని మరలా మీరు చిగిరింప చేయబోతున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ రోజు నువ్వు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. ఆయా రకాలైనటువంటి సమస్యల్లో ఉన్నటువంటి బిడ్డలకు విడుదల అయా. క్రైస్తవ సంఘాలని మీరు ఆశీర్వదించండి అయ్యా. భయంకరంగా సేవకులు హింసింపబడుచున్నారు, కొట్టబడుచున్నారు, వేధింపబడుతున్నారు. ఇటు పరిస్థితి నుంచి మీరు విడిపించి బిడ్డలకు న్యాయం చేయబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తూ ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునేటటువంటి బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. యెహోవా ఏలియా ద్వారా ఏ విధంగా అయితే సారేపతికి ఆ వాక్కును రిలీజ్ చేసి పోషించాడో, ఈ రోజు Jesus with us YouTube channel ద్వారా దేవుడు ఈ వాక్కునిచ్చి మిమ్మల్ని పోషించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord.